కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మనకు డౌట్లు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే కార్తీక మాసంలో non-veg తినచ్చా లేదా? తినచ్చా లేదా అంటే ఖచ్చితంగా తినకూడదు. కానీ అందరూ ఒకే విధంగా ఉండరు, అందరి పరిస్థితులు ఒకే విధంగా ఉండవు. కొంతమందికి హెల్త్కి సహకరించని వాళ్ళు ఉంటారు, వాళ్ళు non-veg తినాలి. అలాంటప్పుడు కార్తీక మాసంలో non-veg తినకూడదు అన్నవైతే కనుక ఫాలో అవ్వద్దు. సెకండ్ వచ్చేటప్పటికి ఇంట్లో అందరూ non-veg తినకుండా కొన్ని కొన్ని రోజుల్లో మాత్రమే ఉండగలరు, కానీ 1 మంత్ అంతా ఉండలేరు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మా సిచ్యువేషనే తీసుకోండి. మా ఆయన స్వామిమాల వేసుకున్న ఆ 41 డేస్ తప్పితే మిగతా ఎప్పుడు అన్ని రోజులు non-veg తినకుండా ఉండరనమాట. తను ఏం చెప్పాడంటే, ఇంట్లో నువ్వు వండకు, ఇంట్లో తినము మేము బొడ్డోడు నేను బయట తినేస్తా అన్నారు. ఇలాగా ఇది ఓకే నాకు. ఇది ఇలా కూడా కాదు అన్నప్పుడు ఏంటంటే ఇంట్లో మనం తినకపోయినా వండి పెట్టచ్చు. వండి పెట్టేసి ఎవరి అదే ఇంట్లో ఉన్న వాళ్ళ ఇష్టాలు బట్టి వండేసుకొని మనం దేవుడి ప్లేస్ ఏదైతే ఉందో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ తిరిగేస్తారు కదా, అక్కడ చక్కగా మాప్ పెట్టేసుకోండి, సరిపోతుంది. అంతేగాని కాంప్లికేట్ చేసుకోవద్దు. మీరు తినట్లేదు కార్తీక మాసం కదా అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ తినద్దు అని చెప్పే రైటు మనకు ఉండదన్నమాట. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ బేస్ చేసుకొని కాంప్లికేట్ అయిపోయే సిచ్యువేషన్స్ అనేవి చాలా రైజ్ అవుతాయి. అందు గురించి చెప్పి మీకు మీరు పూజ చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళు మీరు ఎవరైతే ఉన్నారో మీరు అనుకుంటే చేసుకోండి తప్పితే ఆ నియమం ఏమి లేకపోతే కనుక హ్యాపీగా మీరు non-veg తిన్నా మండే అప్పుడు దీపం పెట్టుకున్నప్పుడు హెడ్ బాత్ చేసుకొని దీపం అయితే కనుక పెట్టుకోండి. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అంతేగాని కాంప్లికేట్ చేసుకోవద్దు. నేను ఈ విషయం అయితే కనుక గట్టిగా చెప్పదలుచుకున్నాను.